మీరే చెప్తున్నారు, పట్టణంలో వ్యాపారాలన్నీ కుషించిపోయినాయి, వ్యాపారాలు నడస్తలేవని. అదేవిధంగా మన ఊరు కంటే బసాపూరు, బిక్నూరు, నార్సింగి మంచిగుందనే కాబట్టి ఇకనైనా మన పట్టణాన్ని బాగు చేసుకోవడానికి మన మధ్యలో ఏమైనా భేదాభిప్రాయాలున్నా, చిన్న చిన్న అభిప్రాయ భేదాలున్నా పక్కకు పెట్టి మనం అందరం సంఘటితంగా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఆయన నిధులు ఇస్తా అంటున్నారు కాబట్టి మనం కానీ పట్టణంలో అందరికీ కాకుండా కొంతమంది ప్రజలు అయిన కాడికి పూడ్చుండొచ్చు, కొంతమందికి నష్టాన్ని పూడ్చలేకపోతుండొచ్చు. కానీ వాళ్ళకి ఏ అవకాశం వచ్చినా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది కాబట్టి మీ అందరి వ్యాపారస్తులంతా మాట్లాడవచ్చు, ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇది సుదీర్ఘం, అవసరమైతే సాయంత్రం వరకు కూడా పోవడానికి మీ అందరూ సహకరించి ఒక్కొక్కరు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
రామాయంపేట పట్టణ వ్యాపారస్తులకు, ఇతర కుల సంఘాలందరికీ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి టెండర్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయింది. మొన్ననే మనం మరి సమావేశాలు జరిగాం. డిస్టర్బెన్స్ ద్వారా కొంత ఇబ్బందికరమైంది. ఈరోజు కూడా మనం అందరం మీకు ఏకా
హలో, మైకి, మైకి నీకెందుకు?
వేదిక మీదకి మేము రమ్మంటే మేము కూడా లీడర్లమే. దయచేసి చెప్తున్నా, ఎందుకంటే మీరు ఏమనుకోవద్దంటే ఏదో పెత్తనంగా మీకు సీట్లు ఇచ్చినాం. అది దయచేసి మీరు 100 సరే, ఇంకో విషయం అన్న, మనం బైపాస్ వద్దనుకున్నా కూడా ఇలా భూములకి పోతుంటే ఎవరు స్పందించలేదు.
దుకాణం కూడా ఎంతమంది తీసారు? దుకాణం పోయి కదే. ఇదే సిద్దిపేట రోడ్ నుంచా? దుకాణం ఎంతమంది ఇన్ఫర్మేషన్ ఇచ్చారు?
పోయే దుకాణ వాళ్ళకు ఎంతమందికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? ఎవరికి డ్యామేజ్ చేసినందుకు మీటింగ్ పెట్టిర్రు? ఎవరిని డ్యామేజ్ చేద్దాం అనుకుంటున్నారు? ఏమని అయ్యేది ఆయన చెప్పేదానికైనా చేస్తున్నాడు.
ఆయన
నేను మాట్లాడతానే అదే.
నువ్వేం మాట్లాడుతున్నావు ఫస్ట్?
అవును, డ్యామేజ్ చేసినందుకే ఈ మీటింగ్ పెట్టిర్రు.
ఏం డ్యామేజ్?
కత్తి లేదు, జుట్టు లేదు, వాళ్ళ మాట్లాడింది ఇది.
ఏం డ్యామేజ్?
కత్తి లేదు, జుట్టు లేదు వాళ్ళకు. 40 ఫీట్లు, 50 ఫీట్లు.
అరే వాళ్ళు అనగానే ఇస్తున్నాం, అవే నువ్వు.
వాళ్ళ మొత్తం ఇక్కడ నేను 70,000 70 ఫీట్లు ఇప్పిస్తా బైపాస్ చేస్తాను.
వాళ్ళు అనగానే మనం ఇస్తున్నామా?
అన్నా, ఇది డ్యామేజ్ చేసేందుకు పెట్టిన మీటింగ్ 100%. ఇది కావాలని పెట్టిన మీటింగ్ కాదు. ఖచ్చితంగా ఇది ఎమ్మెల్యే సాబ్ ను డ్యామేజ్ చేయాలన్న ఉద్దేశమే.
ఏ పని చేసి
100% ఇది. ఎందుకంటే ఎమ్మెల్యే సాబ్ ఎలక్షన్ మూమెంట్ హనుమంతన్న మీద ముస్లిం అంటే మనకు చెప్పిండు 100% గ్యారెంటీ. నేను డ్యామేజ్ చేయాలని చెప్పిన మీటింగ్ ఇది 100%.
నీ డ్యామేజ్ చేసింది.
అప్పుడు జరిగిందంటే వాళ్ళ ముస్లింస్ ఏం చెప్పిండు అడగండి. ఇవాళ మీరు 40 ఫీట్లు పెట్టుకుని 50 ఫీట్లు కత్తి కాదు సుత్తి కాదు ఎట్లా మాట్లాడతారన్న మీరు?
నువ్వేం మాట్లాడావు నీకు అర్థమవుతుంది.
పబ్లిక్ సేఫ్ అయ్యే విషయాలు మాట్లాడుతున్నారు మీరు. పబ్లిక్ డ్యామేజ్ చేసే విషయాలు మాట్లాడకూరి. ఆర్గ్యుమెంట్ కాదు అన్న, నీ ఆర్గ్యుమెంట్ కాకపోతే నీ సంఘ పోయింది అన్న చాలా. నీకు ఆర్గ్యుమెంట్ ఫస్ట్ కాకపోతే నీ సంఘ పోయింది చాలా. నీకు ఎంత ఉంది కడుపు నొప్పి? నీ కడుపు నొప్పి ఎంత ఉంది చెప్పు నాకు. నా ఇంటి వస్తుంది నేను బాడుగా కొట్టే రాజకీయ ఐదు పోయినా సరే అని చెప్పి వేరే వాళ్ళ కొట్టు ప్రజల కోసం నేను కొట్టాట. నేను రాజకీయంగా నేను హనుమంతన్నతో తిరగలేను, అభిమానిగా తిరిగిన. మీకు రాజకీయం అవసరం, నాకు రాజకీయం అవసరం లేదు. నేను మీ పార్టీలో ఏ పొజిషన్ అయినా నేను గెలుకోను, 100% గ్యారంటీ. కాకపోతే ఈ డ్యామేజ్ చేసే విషయాలు చేసే రోడ్డుకి ఎక్కుతా నేను 100% చెప్తున్నా. నేను ఉన్నదాన్ని ఉన్నట్టుగా చేసి ప్రజలకు ఇబ్బంది కాకుండా చేస్తా అంటే చెయ్యండి, లేకపోతే ఉన్నదాన్ని గలాన్ని మీదకి వెళ్ళి రోడ్ వేయండి. ఇప్పుడు చెప్తున్నారు కదా, ఉన్న దుకాన్లు షాప్స్ ఇల్లు ఓడైతున్నాయో వాళ్ళే కమిట్మెంట్ తీసుకోండి.
వచ్చి అబ్బాయి మీరు ఆయన మాట్లాడుతున్నాడు కదా, నీకెందుకు? నువ్వు మాట్లాడు, మైక్ తీసుకొని. ఆయన మాట్లాడుతున్నాడు కదా.
అన్న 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 ఇంకోటి తమ్ముడు ఏం చెప్పిండు ఎలక్షన్ల మూమెంట్ ఏమని ఇచ్చిండు? దాన్ని కాదని నేను పోయి దండం పెట్టుకుంటా చెప్పినా, నేను పోయి దండం పెట్టుకుంటా చెప్పినా, నేను పోయి దండం పెట్టుకుంటా చెప్పినా. నువ్వు అన్నంతనం బదనాము, ఎమ్మెల్యే బదనాము, నువ్వు బదనాం చేస్తున్నావు. సరే ఎవరు చేస్తున్నావు?
ఆర్గ్యూ కాదు, ఆర్గ్యూ ఎందుకు చేస్తున్నారు? నీ ఒపీనియన్ చెప్పమన్నారు. ఎలక్షన్లు ఇచ్చే అదేమన్నా ఉంటే మీరు పార్టీ మీటింగ్ పెట్టుకొని మీరు మాట్లాడుకోరు. మాకే
అభిప్రాయం గురించి వచ్చారు అంతే తప్ప ఈడ లొల్లి పెట్టుకొని గొడవ పెట్టుకొని రాలేరు.
వెనకాల రేకుల షెడ్, ముందుది మాత్రమే స్లాబ్ ఇల్లు, ఒకటే రూమ్ అది కూడా. ఆ రెండిండ్లు కూడా కంప్లీట్ డిస్మెంటల్ అయిపోతున్నాయి రోడ్డు వల్ల. మరి నాకు ఎటువంటి భూమి లేదు, ఏది లేదు, ఉందామన్నా అసలు ప్లేసే లేదు ఇక కట్టుకుందామన్నా అని. మరి ఇప్పుడు నా పరిస్థితి ఏంది? మీరు ఎట్లా నన్ను ఆదుకుంటారు? రోడ్డుకి ఇల్లు కట్టిస్తారా లేకపోతే ఏం చేస్తారు? నాకు న్యాయం చేయాలి మీరు. మరి రోడ్డుకి అయితే కంపల్సరీ ఇల్లు కట్టియాల్సి ఉంటుంది మీరు. మరి.
ఆయన చూసి నేర్చుకోరు.
అభిప్రాయం ఏంటి అంటే, ఇంతకుముందు మన పద్మా దేవేందర్ రెడ్డి ఇదే రోడ్డు గురించి మీటింగ్ పెట్టడం జరిగింది. అదే అప్పుడు సార్ యాదవ్ ఉన్నాడు, జబ్బల యాదవ్ ఉన్నాడు, అందరు ఉన్నారు. అప్పుడు ఏం జరిగింది అంటే, మీటింగ్ జరిగింది ఫంక్షన్ హాల్లో. ఆ రోజు ఏం అందరు అభిప్రాయాలు తీసుకున్నారు. ఆ రోజు ఏంది అంటే మేము ఏం చెప్పినామంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకొని అక్కడ మేము అరుగులు ఇస్తాము, ఇక్కడ అరుగులు ఇస్తాము, మొత్తం 30 ఫీట్లు అవుతుంది, అదే విధంగా చేసుకోమని చెప్పినాం. మేము అరుగులు అక్కడ ఇచ్చేస్తాం, ఇక్కడ అరుగులు ఇస్తాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకోమని చెప్పినాం. ఎవరు నష్టం జరగదు అని చెప్పినాం. అయినా మీటింగ్లో ఏం చేసినా దేవేందర్ రెడ్డి గారికి అక్కడ అరుగులు ఇచ్చేస్తాము, ఇక్కడ అరుగులు ఇచ్చేస్తాము, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకోమని చెప్పినాం. మీటింగ్ పెట్టి రోడ్డులు అందరూ పిలిపించి మాకు రోడ్డు పోకుండా మేము చేస్తాము అంటేనే మేము అందరం సహకారం చేసినాం. రోడ్డులు అందరం మీరు మాకు సహకారం చేయరు, మీకు సహకారం చేస్తాము, ఉన్నట్టు చేస్తాము, ఉన్న కాడికే డాంబర్ చేస్తామని చెప్పేసి ఆ రోజు మాకు చెప్పడం జరిగింది.
ओपन करे। उस वक्त वहाँ पे MLA साहब को पूछे कि रोड कटिंग का क्या है साहब, वो बोले तो उन्होंने बोले रोड कटिंग नहीं, जो रोड है वो रोड बनाएंगे और ना क्या बोलते हैं, तोड़ के नाली बनाएंगे बोल के बोले। अब फिर रोड कटिंग क्या उसके का वो बनाने का ही रोड, तो ये मेन रोड है, ये गांव की नाक है, ये रोड बनाओ ना, ये कहीं को पेंडिंग में डाल के रखे, गांव में रोड डाल के फायदा क्या है?
బాషా గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అటు కూర్చోండి. మైకే షేరి పవన్
गांव में की कटिंग करने बनाओ और वो चबूतरे तोड़ के रोड बनाओ।
కానీ మా రిక్వెస్ట్ ఏంటంటే ఒక రిక్వెస్ట్ ఉంది, అక్కడ ఒక ట్రాన్స్ఫర్ ఉన్నది, రోడ్డు వెడల్పు డివైడ్ ఎంతైనా అవుతుంది, మా రెండు షాప్లు ఆగిపోతున్నాయి కాబట్టి దాని గురించి ఆలోచించి అది చేయడానికి ప్రయత్నం చేయండి. ఒక మా రిక్వెస్ట్ చేస్తాం.
లేనట్లయితే మీరు అందరు మౌనంగా ఉంటే మేము చేసుకున్న నిర్ణయానికి మీరు అందరు కట్టుబడి ఉంటే లెక్కగా తీర్మానం చేసి మీతోని సంతకాలు పెట్టించుకోవడం.
ఫీట్లకు అప్పుడు డిసైడ్ అయిందని సార్ నిలబడి మాట్లాడాను. 30 ఫీట్లకు డిసైడ్ అయిందని మన సేటు చెప్పిండు, అరుగులు ఇస్తాము అని. సో నాకు అంటే అప్పుడు నేను జర్నలిస్ట్ ఉన్నా, నాకు తెలిసినంత వరకు కూడా 40 ఫీట్ల అని ఐడియా ఉంది. అరుగులు ఇస్తే డబుల్ బెడ్రూమ్లు 50 డబుల్ బెడ్రూమ్లు ఆపారు ఇప్పటికీ. దేనికోసం ఆపారు? ఇందులో ఎవరన్నా కట్టింగ్లో నష్టపోయిన వారికి డబుల్ బెడ్రూమ్లు ఇద్దామనే అప్పుడు జరిగిన మీటింగ్లో అరుగులకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తారా? ఇయ్యరు కదా. సో అది మెయిన్. ఇంకోటి ఏంటంటే మన రామాయంపేట ఎక్కడ పోయినా ప్రస్తుతం మున్సిపాలిటీలో 40 ఫీట్లు లేని పర్మిషన్ ఇవ్వట్లేదు ప్రస్తుత పరిస్థితి. అది మెయిన్ రోడ్, ఆ మెయిన్ రోడ్ ఇంకెంత ఉండాలి? రోడ్ అమాలి కాలనీకి 50 ఫీట్ల తొగదిస్తున్నాం. సో ఇక్కడ 50 ఫీట్లు పాసిబుల్ కాదు, ఎందుకంటే ఊర్లో కొంచెం కటింగ్ అవుతుంది. రోడ్డు వెడల్పు అయితే మీకే కదా ఉపయోగం, దుకాణదారులకే ఉపయోగం. మీ దుకాణం ముందే ప్లేస్ ఉంటుంది. ఇప్పుడు అంగడి రోజు ఆ ముళ్ళకైనా వెళ్ళాలంటే కొంచెం అంగడి ఉంటుంది కాబట్టి మనకు కొంచెం ఇబ్బంది ఉంటుంది. ప్రతిరోజు సంతసేటల దుకాణం ముంగట 4 వెహికల్స్ ఉంటాయి. ఆడ ఎవ్రీడే జామ్ ఉంటుంది అక్కడ. అప్పుడు నీ దుకాణం ముంగటే ఫ్రీ అవుతుంది. అంటే నా ఒపీనియన్ 40 ఫీట్లు తీస్తే మీ దుకాణం కొంత కట్ అవుతుంది, ఇంకా వెనక నీకు ఉంటుంది. అవసరమైతే నువ్వు పైన వేసుకున్నా మీరు మీ వ్యాపారం నడుస్తుంది, ఊళ్ళో కూడా ఫెసిలిటీ ఉంటుంది. ఓ కారు పోతే ఒక కారు పక్క ఆపుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితి ఉన్న రోడ్లు ఉన్నట్టయితే ఒక కారు వస్తుంటే పక్క ఓ దగ్గర మూల కొత్తి ఆపుకునే పరిస్థితి ఉంది ఇప్పుడు రామపేటలో.
ఇప్పటికే రామాయంపేట వెనుకబడ్డది వెనుకబడ్డది, అది ఒక ఊతపదం లాగా అయిపోయింది. మేము అదే రాస్తున్నాము, జనము అదే అంటారు. అది రామాయంపేట కూడా వచ్చినోడు కూడా ఏం ఊరుబాయి అని కామెంట్ చేసేంత పరిస్థితి దిగజారింది. ఇప్పుడు ఏది ఏమన్నా కానీ 40 ఫీట్లు తీసి ఒక నిర్ణయం తీసుకుంటే అది మీకు నష్టం కాదు. మీరు ఎందుకు నష్టం అనుకుంటున్నారో మరి నాకైతే అనిపిస్తలేదు. మీ ముందు ఇప్పుడు మన ఇంటి ముంగట స్థలం విడిచి పెట్టుకుంటే ఎవరికి ఉంటుంది జాగా మనకే ఉంటుంది. నువ్వు ఇప్పుడు నీ దుకాణానికి ఒక వెహికల్ వస్తుంది, నీ దుకాణం ముంగట అవుతుంది, ఏ బాబు వెహికల్ది ఎదురుగా వచ్చేవాడు బెదిరిస్తాడు, అది నీకు ఉండదు. ఇప్పుడు కొంచెం రెండో సైడ్ నుంచి వెళ్ళిపోతాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రామాయంపేటలో రోడ్డు 40 ఫీట్ల తీస్తే అందరికి ఉపయోగకరంగా ఉంటుందని.
యాదన్నకు అందరికి కూడా పెద్దలకు నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ రోడ్డు పక్కకు ఉన్నటువంటి వాళ్ళకు ఖచ్చితంగా ఇబ్బంది ఉంటుంది. కొంచెం జర కొంచెం మనం బాధను సరే ఊరు డెవలప్మెంట్ కోసం అనుకుని వాళ్ళు కూడా కొంచెం సహకరించాలి. సరే అందరి కోసం అనుకోవాలి, ఇది మన కోసం కాదు. రామాయంపేటలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎక్స్ప్రెస్లు కూడా ఆగుతలేవు, అది కూడా కొంచెం ఆలోచించాలి వ్యాపారస్తుల కోసం.
అయితే రోడ్డు వెడల్పు చేస్తే ఇప్పటివరకు అన్ని మండలాలు అయిపోయినాయి. ఆ మండలాలు ఎక్కువ కావడం వలన ఊర్లో వ్యాపారం జరగడం లేదు. మెయిన్ రోడ్ ఇడిచిపెట్టి ఊర్లో కటింగ్ చేయవచ్చు, చేస్తే మేము అందరం సహకరిస్తాం, కరెక్టే, సహకరిస్తాం కరెక్టే. కానీ కిందికి గురించి అక్కడ ఇందిరాగాంధీ బొమ్మ నుంచి మాత్రము వాళ్ళు చాలామంది చాలా నష్టపోతారు. వాళ్ళని ఆలోచన చేసి మీరు ఏ రోడ్డు వెడల్పు చేయాలి, ఎన్ని ఫీట్లు చేయాలి, మీరు అంత ఆలోచన చేసి చేయగలరని నా మనవి. అయితే ఇక్కడ నుంచి మాత్రం చేయడానికి మేము మీరు ఎన్ని ఫీట్లు చేస్తే అన్ని ఫీట్లు ఒప్పుకుండొచ్చు, కానీ కింద వాళ్ళకి మాత్రం చాలామందికి నష్టాలు అవుతాయి. కాబట్టి ఒక్కొక్కరు షాపులు ఎగిరిపోయేవి ఉన్నాయి, ఆయన ఇండ్లు కూడా పోయేటివి ఉన్నాయి. వాళ్ళందరికీ నష్టపరిహారం ఇవ్వాలంటే మరి మీరు అందరు సహకరిస్తారా లేదా, మీరు ఒకటి ఆలోచన బాగా చేయండి. ఎందుకంటే మేము ఇచ్చడానికి గురించి కాదు, ఎందుకంటే వేరే అందరి గురించి ఆలోచన చేయండి. మేము షాపులు ఒక్కలేని కాదు, అందరి గురించి ఆలోచన చేసి మీరు నిర్ణయం తీసుకోవాలని నాకు మనవి.
కాకపోతే ఏంటి అంటే 40 ఫీట్లు కావాలి అని అంటే మాస్టర్ ప్లాన్ కావాలి. మాస్టర్ ప్లాన్ కావాలని అంటే డిటిసిపి పర్మిషన్ కావాలి. డిటిసిపి పర్మిషన్ లేని టీపీఓ వచ్చి మార్క్ పెట్టాడు. ఎవరన్నా వచ్చి అలా మళ్ళా ఏదో చేస్తే హనుమంతన్న పేరు, రోహిత్ బాబు పేరు బదనం చేసినందుకే కానీ ఇంకోటి ఏం లేదు. సిద్దిపేట రోడ్డు ఇప్పటికీ డాంబర్ రోడ్డు ఇక్కడ 18 ఫీట్లు, అక్కడ 18 ఫీట్లు ఉన్నది. 18 ఫీట్లు 18 ఫీట్లు డాంబర్ రోడ్డు. ఇప్పుడు పోయి టైప్ పెట్టి కలుద్దాము. డాంబర్ రోడే నేను చెప్పేది డాంబర్ రోడ్డు. లారీలు ట్రాక్టర్లు పోతాయి. 18 ఫీట్లు ఇక్కడ దిక్కున్నది డివైడర్కు, 18 ఫీట్లు అక్కడ దిక్కున్నది. 36 ఫీట్లు సిద్దిపేట రోడ్డు డాంబర్ రోడ్డు ఉంటే దాన్ని 40 ఫీట్లు చేస్తే చేయండి. కాకపోతే ప్రాబ్లం అవుతుంది, ఎమ్మెల్యే పేరు ఖరాబ్ అవుతుంది. సగం చేసిన తర్వాత కాంట్రాక్టర్ వెళ్ళిపోతాడు. మీరు కాంట్రాక్టర్ని పిలిపియండి, టీపీఓని పిలిపియండి, కమిషనర్ పిలిపియండి, పిలిపించి అందరి సమక్షంలో మాట్లాడండి. ఇది కాంగ్రెస్ పేరు, ఎమ్మెల్యే పేరు బదనం అవుతుంది.
40 ఫీట్లకు టీపీఓ, ఒకవేళ 30 ఫీట్లకు టీపీఓ మారకు పెట్టమంటే పెట్టాడు, 40 ఫీట్లకు పెట్టమంటే పెట్టాడు. ఇంతకుముందు గిట ఎమ్మెల్యే మీటింగ్ పెట్టినాడు, ఇంతకుముందు ఎమ్మెల్యే మీటింగ్ పెట్టినాడు, లాయర్ దగ్గరకు పోతే ఇదే చెప్పిండు, ఎవరన్నా తీసుకొచ్చి మళ్ళీ స్టే ఆర్డర్ తీసుకొస్తే మధ్యలో పని అయిపోతుంది. ఇంకోటి కాంట్రాక్టర్ ఎవరైతే ఉంటారో వచ్చిన తర్వాత వచ్చేది వర్షాకాలము, మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి, డ్యామేజ్ చేయాలని చేసి చూసే ప్రయత్నం మాత్రం చేయకండి.
సంతోష్
జాగాలు ఉన్న వాళ్ళకి ఏర్పడుతుంది, జాగాలు లేని వాళ్ళకి ఏర్పడదు.
స్వామి స్వామి
జాగాలు ఉన్న వాళ్ళకి ఏర్పడుతుంది. కత్తి కాదు చుట్టు కాదు, మాట్లాడగానే అయిపోదు.
స్వామి ఇప్పుడు స్వామి, అరే మీరు కూర్చోరు భయ్.
ఆయన చెప్పింది మనిషి అందరు మంచి గురించి చెప్పిండు, ఆయన ఆ ఉద్దేశం చెప్పిండు.
ఆయన అభిప్రాయం ఆయన చెప్పిండు.
చెప్పంగానే ఆయన మీద పడడం కరెక్ట్ కాదు అది. అయ్యో పోయేటోళ్ళకి బాధ తెలుసు.
ఆయన అభిప్రాయం
పోయినోడు బస్సు చెప్తాడు, 40 చెప్తాడు, 50 చెప్తాడు, 60 చెప్తాడు. పోయేటోడు ఎవని జాగా ఎవరికి పోతున్నా ఆ నొప్పి వానికి తెలిసి ఉంటది. ఒక్కొక్కరికి వానికి ఇల్లు లేదు, వానికి ఉన్నది ఇల్లే దిక్కు 50 లక్షలు ఉంటాయి ఇల్లు, వానికి ఉన్నది ఒక ఇల్లు ఒకటే 50 లక్షలు.
ఇప్పుడు సంతోష్ మీరు
అది మొత్తం పోయినాక వాడు డబల్ బెడ్రూమ్ 5 లక్షల డబల్ బెడ్రూమ్ తీసుకొని ఏం చేస్తాడు? 50 లక్షల నష్టపరిహారం ఎవరిస్తారు ఆయనకు?
ఇప్పుడు సంతోష్ అభిప్రాయం సంతోష్ చెప్పిండు, మీరందరూ ఎందుకు మాట్లాడుతున్నారు మధ్యలో?
డిటిసిపి పర్మిషన్ తీసుకుంటే వాళ్ళకి గిట్ట కంపోజిషన్ వస్తుంది, వాళ్ళకి గిట్ట కంపోజిషన్ వస్తుంది.
మాట్లాడాక మాట్లాడు
డిటిసిపి పర్మిషన్ తీసుకుంటే
అవసరం. ఇప్పుడు సంతోష్
మాట్లాడు.
సంతోష్
కటింగ్ లేదు, కటింగ్ ఉండదు, ఏముండదు. సేట్ ఇప్పుడు ఏమంటావు?
హలో, సేట్ ఎందుకు ఆయన అభిప్రాయం ఆయన చెప్పిండు, మీది మీరు చెప్పు.
ఎమ్మెల్యే సాబ్తోని హామీ ఇచ్చి.
రామాయంపేట అభివృద్ధి గురించి ఏర్పాటైన సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సుప్రభతరావు గారికి, సరాఫ్ యాదగిరి గారికి, మిత్రుడు రమేష్ రెడ్డి గారికి, వేదికను అలంకరించినటువంటి నా సహచర మాజీ కౌన్సిలర్లకు, వివిధ పార్టీల నుంచి వచ్చేసిన నాయకులకు, కుల సంఘాల అధ్యక్షులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఒక 30 సంవత్సరాల నుంచి రామాయంపేట ఎట్లా ఉన్నదన్నది మీరందరూ కూడా ఇప్పటిదాకా ప్రతి ఒక్కరు కూడా తెలియజేసినారు. మరి మనం చూసినాము, మన నియోజకవర్గం ఉన్నదంటే ఇబ్బంది అవుతుంది. మరి రాబోయే రోజుల్లో అంటే కొంత అభివృద్ధి అనేది కావాలి. అభివృద్ధి లేనిది మరి ఏ ఒక్క ఆఫీస్ కూడా రాదు, రెవెన్యూ డివిజన్ కూడా రాదు, ఎవ్వరు కూడా ఏది కూడా ఇవ్వరు. మరి మనం ఎక్కడ కలిసినా ఎక్కడ ఉన్నా నేను రెగ్యులర్గా 2 రోజుల కొనాడైతే మెయిన్ రోడ్ల నా బుల్లెట్ పైన మొత్తం రోడ్డు తిరిగి వస్తా. మరి నా బుల్లెట్ అంతా గలగల అయిపోయింది. కానీ మరి ఆ రోడ్డు ఎప్పుడైనా అందరూ కూడా అడుగుతుంటారు, ఏమన్నా మరి నువ్వు రోజు పోతావు, నువ్వు కౌన్సిలర్గా ఉన్నావు, మరి 2 సార్లు చేసినావు, అయినా ఇంట్లోనే పోవడం జరిగింది. మరి వెంటనే మొన్న ఎమ్మెల్యే గారికి అందరు నాయకులను కూడా రిక్వెస్ట్ చేయంగానే మళ్ళీ కావాలి సార్, మరి రామాయంపేట పూర్వం కొద్దిగా ఏంటంటే కొంత నష్టం అవుతుంది, అయిన వారికి మరి ఆడ డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. ఇప్పుడు రమేష్ అన్న వీళ్ళు చెప్పినట్టు కొంత ఏదైనా విరాళాలు చేద్దామా, నా వంతుకు కూడా ఏదైనా విరాళం ఇద్దామా, ఇట్లా అందరం ఆలోచన చేసుకొని చేస్తే మరి రామాయంపేటను ఒక చక్కటి రామాయంపేట కాదు. మరి ఎప్పుడో ఎక్కడ చూసినా కానీ బిగ్నూరు డెవలప్ అయింది అంటున్నాం, మరి బస్సాపూర్ అయింది అంటున్నాం, మనమే అంటున్నాము. మరి మీరందరూ మీరు ఒక్కసారి దయచేసి.
చాలామంది ప్రముఖులు రావడం, వ్యాపారస్తులు రావడం, వారి వారి అభిప్రాయాలు చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు మనం 40 ఫీట్స్ దగ్గర తీసుకుంటే డిటిసిపి పర్మిషన్ వస్తుంది. ఆ డిటిసిపి పర్మిషన్తో కొంత ఇబ్బందికరంగా అయినా ఆలస్యం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. మాకు కేవలం ఒక 1 మంతే ఉంది ప్రోగ్రామ్. మళ్ళీ వర్షాకాలం స్టార్ట్ అయితే మళ్ళీ అన్నీ పెండింగ్ అవుతుంది. దయచేసి మనం అందరం అందరికీ ఇబ్బంది కాకుండా నా వ్యక్తిగతంగా నా అభిప్రాయంగా చెప్తున్నాను, ఎవరు బాధపడవలసిన అవసరం కూడా లేదు. నా అభిప్రాయంగా చెప్తున్నా, దాదాపు 32 నుంచి 36 ఫీట్ల వరకు మరి వైశ్య సోదరులందరినీ, మరి ట్రేడర్స్ అందరినీ ఒప్పించి మనం అందరం కష్టపడి డెఫినెట్గా సక్సెస్ చేద్దామనే నాకు వ్యక్తిగత అభిప్రాయం. మరి అదేవిధంగా కొంతమందికి నష్టపోయిన వాళ్ళకు కూడా డబుల్ బెడ్రూమ్ పక్కకున్న 1421 సర్వే నెంబర్లో కొన్ని హౌసింగ్ సైట్స్ కూడా తీసి వాళ్ళకు కూడా హౌసింగ్ సైట్స్ ఇవ్వడానికి కూడా ఇక్కడ ఉన్న నాయకులు కూడా కృషి చేయాలి. అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యుని కూడా మనం కలుద్దాం, గౌరవ శాసనసభ్యులతో మాట్లాడదాం. అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నుంచి కూడా కొంత హౌసింగ్ స్కీమ్స్ ఉంటాయి. ఇక్కడ ఉన్న బీజేపీ వాళ్ళకు కూడా నేను సూచిస్తున్నా. దాంట్లో కూడా ఇల్లు కోల్పోయిన వాళ్ళకు కూడా ఇప్పుడు దాదాపు మార్కెట్ నుంచి చాలా హౌసెస్ డ్యామేజ్ అవుతాయి. వాళ్ళకి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నుంచి కూడా ఇక్కడ ఆర్డీఓ గారిని పిలిపిద్దాం, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ పిలిపించి లైటింగ్ సిస్టమ్ మధ్యలో వేస్తే బాగుంటుందా లేకుంటే ట్రయాంగిల్స్, వ్యక్తిగత అభిప్రాయం చెప్తున్నా. ఆ అభిప్రాయం ప్రకారం సక్సెస్ అయితే నేను ఆశాభావాన్ని వ్యక్తపరుస్తున్నా.
రామాయంపేట పట్టణ అభివృద్ధి కమిటీ సమావేశానికి హాజరైన అన్ని రాజకీయ పార్టీల పెద్దలకు, కార్యకర్తలకు, వ్యాపార సంఘాల నాయకులకు, వాళ్ళ సోదరులకు, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, పట్టణ యువకులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరొకసారి మేము సమావేశం ఏర్పాటు చేస్తాం అనుకున్నప్పుడే ఇవన్నీ ఘర్షణలు అయితే అని తెలుసు. మేము ఊహించింది చాలా ఎక్కువ ఘర్షణలు అవుతాయి, వీళ్ళు ఎవరినెవరు మాట్లాడినయ్యారు, అందరు కొట్లాడుకొని లేచిపోతారు, మళ్ళీ ఎండో ఉంటుంది అనుకుని పెట్టినాం. అన్నిటికీ డిసైడ్ అయ్యే అన్ని రకాల సమస్యలను ఫేస్ చేయడానికి సిద్ధమయ్యే ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ అదృష్టవశాత్తు పట్టణ వ్యాపార వర్గాలు కానీ, యువకులు కానీ అందరూ సహకరించారు. అన్ని రాజకీయ పార్టీల నాయకులు కూడా సహకరించారు. వాళ్ళ అభిప్రాయాలు మాత్రమే తెలిపారు. ఒకరిద్దరు గట్టిగా మాట్లాడితే అగ్రెసివ్ అనుకొని కొంత ఘర్షణ పడ్డారు తప్పితే ఇక్కడ ప్రశాంతంగా జరిగిపోయినందుకు అందరికీ మరొకసారి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, నమస్కారం, అభినందనలు తెలియజేస్తూ, ఖచ్చితంగా పట్టణ అభివృద్ధికి మేము కంకణం కట్టుకొని ముందుకు రావడం జరిగింది. ఇందులో ఎంపీ గారు కూడా పూర్తిగా మనకు సహకరిస్తారు. ఎందుకంటే మన పట్టణ సమస్యల మీద, ఈ మెదక్ నియోజకవర్గ సమస్యల మీద కలెక్టర్ గారు వద్ద రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు ఎమ్మెల్యే గారితో పాటు ఎంపీ గారు కూడా రావడం జరిగింది. అక్కడ.